Divine Sign, దైవ సంకేతం. గురువారం, సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తన నాలుగు ఆరు. మాకు మేలు చూపువాడెవడని పలుకువారు అనేకులు. యెహోవా, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము. ఈనాటి దైవాంశము నీ సన్నిధి కాంతి. కీర్తన ఇరవై ఏడు ఎనిమిది. నా సన్నిధి వెదకుడని నీవు సెలవీయగా యెహోవా, నీ సన్నిధి నేను వెదకెదనని నా హృదయము నీతో అనెను. సర్వశక్తిమంతుడైన దేవుడు మన నివాస స్థలంగా ఉన్నప్పుడు మనం శాంతిని కలిగి ఉంటాం. ఆయన సన్నిధిలో మనకు మార్గదర్శకత్వం, రక్షణ, విమోచన, ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు మరియు శాశ్వత భద్రత ఉంటాయి. ఆయన ప్రేమ నుండి మనం ఎప్పటికీ వేరు చేయబడం. కీర్తన ఇరవై రెండు మూడు ప్రకారం దేవుడు మన స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్నాడు. మన జీవితంలో క్రీస్తును రక్షకునిగా అంగీకరించడం ద్వారా ఆయన పరిశుద్ధాత్మ కార్యాలను మనలో జరిగించుట ద్వారా ఆయన సన్నిధిలో మనం ఆయనను ఆరాధించగలం. కీర్తన ఎనభై మూడు ప్రకారం మనం రక్షణ నొందునట్లు ఆయన తన ముఖ కాంతి మనపై ప్రకాశింపజేస్తాడు. కీర్తనలు నూట ఇరవై రెండు ఒకటిలో యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని అని వ్రాయబడి ఉంది. కీర్తన నూట ఐదు నాలుగులో యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి అని రాయబడి ఉంది. కీర్తన నూట ఐదు మూడులో యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక అని ఉంది. కీర్తన పదహారు పదకొండులో నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు అని వ్రాయబడి ఉంది. దావీదు మహారాజైతే చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను అని పలికాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుతున్న దైవాంశము సంఖ్యాకాండము ఆరు ఇరవై ఐదు. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. దేవుడు మనల దీవించి తన సన్నిధి కాంతి మనపై ప్రకాశింపజేయునుగాక.
ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ ముఖ కాంతి మాపై ప్రకాశింపజేసి నీ రక్షణ మాకు దయచేసి నీ సన్నిధి కాంతిని మాపై ప్రకాశింపజేసి నీ సన్నిధిని సంపూర్ణ సంతోషమును మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.